హలో,
ఆ పెన్షన్ డబ్బులు ఫోన్ పే చేయలేదండి.
నా మందులకి అయిపోయాయిరా.
అయ్యయ్యో, ఓయ్ పలసెట్టి పాపారావు, నీకెన్నిసార్లు చెప్పాను ఆ పీత బుర్రతో ఓవర్ థింక్ చేయొద్దన్నానుగా, నువ్వు మారవు.
అది కాదురా, నా కాలేజీ రోజులు గుర్తుకొచ్చాయి, అందుకే.
అవును, నువ్వు పెద్ద ఆక్స్ఫర్డ్లో చదివిన హ్యాకర్వి, ఏం చదివావు? బీటెక్కేగా. చదువుకోరా బాగా అని మా ముత్తాత నీ తాత చెప్తే పాపలు వెనకబడడం, ఊర్లో ఉన్న పంకజం థియేటర్కి డబ్బులు దొబ్బెట్టడం చేసావు. అవును, ఉద్యోగం ఎందుకు చేయలేదు?
స్కిల్స్ లేవు.
మరి ప్రభుత్వ ఉద్యోగం?
అయ్యయ్యో, పోటీరా.
అప్పుడు వ్యాపారం పెట్టచ్చుగా.
డబ్బు లేదుగా.
అప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళడం, ఆత్మహత్య చేసుకోవడం మంచి పనులు చేయలేదా?
మా అమ్మ నాన్న బాధపడతారని.
అయ్యయ్యో, తమరికి ఇలాంటి మంచి గుణాలు ఉన్నాయా? అవును, మా మామని ఎలా పెళ్లి చేసుకున్నావు?
మీ అమ్మమ్మ వాళ్ళ నాన్ననే ఏప్రిల్ ఫూల్ చేద్దామని మీ అమ్మాయి అంటే ఇష్టం అని చెప్పా. వాడు నాకిచ్చి పెళ్లి చేసి నన్ను ఫూల్ చేసాడు.
అయ్యయ్యో, ఆస్తి అంతా దొబ్బావు కదరా.
ఆ ఆస్తితో పాటు పళ్ళు కూడా ఇచ్చాడు. అప్పుడు అర్థం కాలేదు, నన్ను పెద్ద పండుగ చేశాడు.
నువ్వు కూడా మమ్మల్ని పెద్ద ఎర్రపండుని చేసావుగా. అంత నచ్చనప్పుడు ఆరుగురిని ఎలా కన్నావురా?
అప్పుడు ఒడుకు రక్తంరా. సంసారం రైలు మాదిరి, నచ్చకపోయినా రైలు మాదిరి వెళ్తూ ఉంటది.
రావిపూడిలో మాట్లాడితే రాడ్డుతో కొడతా. ఆస్తి మొత్తం దొబ్బెట్టు, ఒకరిని కంటే ఆస్తి మొత్తం మాది అయ్యేదిగా.
మీ ముగ్గురు మరదల్లో ఒకళ్ళని పెళ్లి చేసుకోరా, బోలెడు ఆస్తి వస్తదిగా.
అయ్యయ్యో, వాళ్ళు ఒకరేమో కుండ బిర్యానీ వండమంటే బిర్యానీలో కుండను పగలగొట్టి చికెన్ ముక్కలుగా బిర్యానీలు వేస్తుంది. ఇంకొకరితే మేకప్ వేస్తే ముద్దు పెట్టాలనిపిస్తుంది, అదే మేకప్ తీస్తే మూతి మీద మింగాలనిపిస్తుంది. అబ్బో, ఇంకా చివరిది తడి చేతకి ఎక్కువ, పొడి చేతకి తక్కువ. ఛీ, యాదవ లైఫ్. అందంగా ఉన్నదాన్ని ప్రేమిస్తే దానికి రాజకుమారుడు కావాలని, సర్లేని యావరేజ్గా ఉన్నామని ప్రేమించా, దానికి రాజకుమారుడే కావాలంట. ఆస్తి ఉన్నది ప్రేమించక, ఆస్తి లేనిది ప్రేమించక, ఛీ యాదవ రాడ్ లైఫ్.
అయితే నువ్వు ఇంకా సింగిల్ అన్నమాట.
నువ్వు మూసే, ఇంకా మాట్లాడుకో. నువ్వు చేసిన పనికి నేను అనుభవిస్తున్న దెబ్బ దెబ్బ అయిపోయింది నా లైఫ్. సాయిరామ్ సాయిరామ్.